Audio Jungle.
జై శ్రీరామ్ మిత్రులారా, ఈరోజు మనం నాగర్ కర్నూలు నుంచి ఆరున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాడూరు గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఈ తాడూరు గ్రామం దగ్గర మనం చూసేటటువంటి ఒక అద్భుతమైన ఆలయం శ్రీ శ్రీ కొమ్ముగుట్ట ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. చాలా అద్భుతమైన ఆలయం. ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆలయానికి చేరుకోగానే స్వాగత తోరణం, గరుత్మంతుడు మనకు స్వాగతం పలుకుతాడు. అటుపక్క అతి భారీ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని అయితే చూడొచ్చు. స్వాగత తోరణం మాత్రం చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. వినాయక స్వామిని చూడొచ్చు, తర్వాత అయ్యప్ప స్వామిని చూడొచ్చు. మరొక పక్క శివపార్వతుల యొక్క విగ్రహాలను మనం ఈ తోరణం పైన చూడొచ్చు. ఇక్కడ బాగా నచ్చినటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఎత్తులో కట్టారు. ఆంజనేయ స్వామి వారు ఉన్నటువంటి ఈ పీఠం వంటి నిర్మాణం ఉంది కదా, దానిపైన ఆంజనేయ స్వామి వారి యొక్క చిన్న చిన్న కొన్ని సన్నివేశాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం, తర్వాత వివిధ రూపాలు మనం స్వామివారిని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. స్వామి మనకు అభయహస్తం ఇస్తున్నట్టు, మనకు తోడుగా నిజంగానే వెంటనే వస్తున్నాడు అన్నట్టు ఆ ఫీలింగ్ అయితే కలుగుతుందండి. అంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ఆలయ పరిసరాల్లో దత్తాత్రేయ స్వామివారు ఉన్నారు. అర్ధనారీశ్వర రూపంలో శివుడు పార్వతి దర్శనమిస్తారు. అయ్యప్ప స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. దత్తాత్రేయ స్వామివారు మాత్రం చాలా అద్భుతంగా దర్శనం ఇవ్వడం జరిగిందండి. చూస్తే స్వామివారు సాక్షాత్తు ఇక్కడ వెలిసాడేమో అన్నట్టుగా అయితే మనకు అనుభూతి అయితే కలుగుతుంది.
ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి ఆలయంలోకి అయితే వెళ్దాం. ఆలయానికి వెళ్ళే ముందు మనకు కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వినాయకుడు, శివపార్వతులు, తర్వాత బ్రహ్మదేవుడు, నరసింహస్వామి వారి యొక్క రూపాలను ఇక్కడ వరుసగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపిస్తుంది వెళ్తుంటే. చూడొచ్చు, ఇక్కడ పార్వతీదేవి, శివుడు, విష్ణు, లక్ష్మీదేవి ఉన్నారు. తర్వాత బ్రహ్మ, సరస్వతి ఉన్నారు. వెనకాల లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఇవన్నీ దాటుకొని మనం లోపలికి అయ్యప్ప స్వామి ఆలయం లోపలికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆలయ ఆవరణ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పచ్చదనంతో ఉన్నటువంటి ఆ చెట్లను చూస్తుంటే మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకా మనం అర్ధనారీశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఆలయం మాత్రం చాలా సింపుల్గా అద్భుతంగా ఉందండి. ప్రశాంతమైన వాతావరణం కావాలనుకున్న వాళ్ళు, కాసేపు ఏకాంతంగా గడపాలనుకున్న వాళ్ళు ఈ ఆలయానికి అయితే రండి. నాగర్ కర్నూలు నుంచి తాడూరు గ్రామానికి వెళ్ళే రోడ్డు మార్గంలోనే ఉంటుంది. స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని పూజా కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు ఒక చిన్న మండపం. మనం చూస్తున్నది అయ్యప్ప స్వామివారి యొక్క ఆలయము. తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందాం. మనం ఇందాక చూసినటువంటి మండపానికి పక్కన నవగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం నవగ్రహ పూజ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం అర్ధనారీశ్వర స్వామివారిని అయితే చూడొచ్చు. ఒక పక్క అర్ధనారీశ్వర స్వామి, మరొక పక్క ఆంజనేయ స్వామిని చూస్తుంటే చాలా అద్భుతంగా ఉందండి ఈ సన్నివేశం మాత్రం. ఆలయం చిన్నదైనా ఇక్కడికి వస్తే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవాలి. చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు. అందరికీ తెలియజేసే ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటటువంటి శ్రీ శ్రీ కొమ్ముగుట్ట ధర్మశాస్త్ర శ్రీ అయ్యప్ప స్వామివారిని అయితే ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిందిగా హిందూ బంధుమిత్రులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుందండి. ఎందుకంటే మన ఆలయాన్ని, మన గుళ్ళని మనం అభివృద్ధి చేసుకోవాలి. మన ఆలయాలని మనం రక్షించుకుంటేనే అన్య మతస్థులు మన ఆలయాలపైన దాడి చేయాలంటేనే వాళ్ళకి వణుకుపుట్టాలండి. ఆ విధంగా మన ఆలయాల్ని మనం రక్షించుకోవాలి. ఆలయంలోకి ప్రవేశించగానే వినాయక స్వామి, పక్కన శివుడు, నంది మనకి దర్శనమిస్తారు. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామివారు. ఇందాక బయట మనం హనుమాన్ యొక్క విగ్రహాన్ని చూసినాం, ఇక్కడ ఆలయంలో చూడొచ్చు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇవి ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క విశేషాలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నవాడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్. ఓం నమః శివాయ.